ఎట్లా జరిగింది అసలు మీ చిన్నతనంలో?
నాన్న చాలా స్పిరిచువల్.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫిఫ్టీన్త్ సెంచరీ నుండి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళ శిష్యులు అనమాట వీళ్ళంతా, వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఓకే. అచ్చా! అచ్చా! వీరబ్రహ్మేంద్ర స్వామి గారా? హ్మ్.
సో ఆ టైంలో ఏంటంటే నేను being a tenth child, tenth child పెద్ద పెద్ద అన్నలు సిస్టర్స్ అట్లా ఉంటారనమాట.
Okay. Tenth child. హ్మ్. హ్మ్.
సో నాకేంటంటే ఎప్పుడు వచ్చిన డిఫరెంట్, పుట్టగానే డిఫరెంట్, పెరుగుతుంటే డిఫరెంట్, ఎందుకు నేను ఇట్లా, ఎందుకు డిఫరెంట్ అని అని కూడా ఆలోచించకపోతుంటే అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్ ఎవరంటే ఆకాశం అండ్ నాయన వాళ్ళ పొలాలు అంతే, అదే భూమి అండ్ ఆకాశం.
హ్మ్. పొలంకెళ్ళేవాళ్ళా? చిన్నప్పుడు బాగా.
అంటే తీసుకోరు, ఓన్లీ పిక్నిక్ అని తీసుకోతారు.
హ్మ్.
బట్ నేను మా గట్టన్న వాళ్ళ వెంబడి వెళ్ళేదాన్ని అనమాట.
హ్మ్. ఇంట్రెస్ట్. అంటే ప్రకృతితో ఉండడం ఇంట్రెస్ట్.
చాలా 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 ఆ ప్రకృతిలో ఉంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ పురుషోత్తమ, ఆ పురుషాన్ని కలవచ్చు అన్న తృప్తి ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఆ చైతన్యాన్ని, చైతన్యం ఏంటంటే ఆకాశం చైతన్యమే కదా, దానిలో చేంజెస్ ఉంటాయా?
మీ చి హ్మ్. హ్మ్.
ఉండవు కదా, ఇట్లా చూస్తూ ఉంటుంది మనల్ని.
హ్మ్.
అలా ప్రతిదీ చూస్తూ ఉండడం బాగా అలవాటు అయిపోయింది నాకు.
అంటే ఎట్ ఏజ్ ఆఫ్ మీకు రెండు, మూడు ఇయర్స్ గుర్తుందా మీకు రెండు ఇయర్స్?
టూ ఇయర్స్ నుండి నాకు టూ త్రీ ఇయర్స్ యా బాగా గుర్తుంది. అదే కదా ప్రాబ్లం.
ఓకే. <laughs> మీరు రెండు సంవత్సరాల వయసున్నప్పుడు మీరేం చేసారో గుర్తుంది.
యా
హ్మ్.
అంటే చాలా చాలా మటుకు you know like పని వాళ్ళ పిల్లలు, నా నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు చాలా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
I used to feel not lonely but alone, always aloneness అనమాట.
హ్మ్. అలా.
సెకండ్ ఫ్లోర్ పైన టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయి ఆకాశం కింద అట్లా.
హ్మ్. అవునా? ఎక్కడ మీది కొల్లాపూర్?
కొల్లాపూర్లో పుట్టింది అక్కడ.
పుట్టింది అక్కడేనా? ఓకే. ఓకే. రై ఓకే.
తర్వాత తర్వాత హైదరాబాద్కు
తర్వాత రైతులా? అంటే ప పొలాలున్నాయంటే ఫార్మింగ్ చేసేవాళ్ళు.
కాదు, నాన్నకి నాన్నది ఏంటంటే ఆయనది ఎక్స్పర్ట్ అనమాట.
హ్మ్.
గోల్డ్, డైమండ్ డైమండ్ ఇప్పుడు గవర్నమెంట్కి ఏమైనా డైమండ్ దొరికితే కూడా వీరే పోయి చెప్తారనమాట.
ఆ!
ఏ ఏది వాళ్ళ వాళ్ళదంతా సెంచరీస్ నుండి వాళ్ళది అట్లా అనమాట.
అబ్బో! హ్మ్. అచ్చా! గోల్డ్, డైమండ్స్ అని చేసేవాళ్ళు. హుహు.
యా కానీ వారు చాలా,
ఒక ఒక విభిన్నమైన వృత్తి అయితే.
ఆయనకేంటంటే నో పొలాలు ఉండాలి అని అన్నట్టు హండ్రెడ్స్ ఆఫ్ ఎకరాలు తీసుకున్నారంట. బట్ నాకు బుద్ధి తెలిసినంత మాత్రం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉండేదన్నమాట.
హ్మ్. హ్మ్.
తక్కువ, అది తక్కువ, కానీ నాకు పెద్దగా అనిపించేది అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. అచ్చా! అచ్చా!
అదే అనమాట, ఎప్పుడు చూసినా ఏదో ఆకాశానికి ఇట్లా పైకి ఇదైనట్టు, అంటే వాళ్ళు అనేవాళ్ళు అనమాట.
హ్మ్.
చాలా వెళ్ళిపోతున్నా అనమాట, రూఫ్కి వెళ్ళిపోయి అమ్మ అమ్మ చూడు నేను వెళ్ళిపోతున్నాను అనేదాన్ని.
ఎగురుతున్నట్టు అనిపించేదా? ఆ!
అప్పుడు కొంచెం కష్టమైంది నాకు, ఎందుకంటే వేరే వాళ్ళకి ఏం
ఫిజికల్ బాడీతో ఎట్లా ఎళ్ళిపోయేవాళ్ళు.
నేను కెడి కూర్చున్నాను నేను కింద హాల్లో, కానీ నేను నాది ఎవరో ఎవరు వెళ్తున్నారో నాకు తెలియదు, బట్ ఇట్లా అని వెళ్ళిపోతుంటే
ఆ! అవును. ఎగురుతుండేవారు. ఎళ్ళిపోతుండే. హ్మ్.
సో ఆ టైంలో నాకు చాలా కష్టం అయి అయిపోతుంది అనమాట.
హ్మ్.
ఎందుకు నేను ఇట్లా
హ్మ్.
ఎక్కువ ఇవన్నీ మన గర్ల్స్ ఆడుకునేదంటే ఏం లేకపోతుండే, ఎక్కువ లేవు, చాలా తక్కువ.
హ్మ్. ఆటలు పాటలు ఏం లేవు. హ్మ్. హ్మ్.
కానీ పాడుకునేదాన్ని, ఇష్టం వచ్చినట్టు పాడుకునేదాన్ని.
హ్మ్.
చిన్నప్పుడే ప్రైజులు కూడా వచ్చేవంట మా సిస్టర్స్ తీసుకుపోతే.
పాడేవాళ్ళ?
అదే పాట ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, సంగీతం నేర్చుకోలే అప్పటికి ఇంకా చిన్నప్పుడు, అది అది తర్వాత వచ్చింది.
హ్మ్. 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 తర్వాత నేర్చుకున్నారు హైదరాబాద్‌లో. హ్మ్.
సో ప్రకృతిలో లీనం కావాలంటే చాలా ఇష్టం ఉంటుంది అనమాట.
హ్మ్.
కానీ నాకు తెలుసు ఆ ప్రకృతిలో లీనమైతే కూడా అదేదో ఉంది ఇక్కడ, అన్మానిఫెస్టేషన్ ఏదో ఉంది.
నదుల దగ్గరికి వెళ్ళేవాళ్ళ?
ఎందుకంటే నాకు ఆకాశం తెలుస్తుంది, నాకు ఏదో అన్మానిఫెస్టేషన్ ఉంది.
హ్మ్.
ఇది మేనిఫెస్టేషన్ కదా, ప్రకృతిలో చేంజెస్ ఉంటాయి కదమ్మా, ఉంటాయా?
హ్మ్. అవును.
అదే పురుషాలో ఉండదు కదా.
ఉండదు. పురుష అంటే I mean చైతన్యం అని మీరు చెప్పేది.
బియాండ్ చైతన్యం, బియాండ్ స్పేస్ అండ్ టైం
చైతన్యం. హ్మ్. హ్మ్.
అట్లుండేదన్నమాట. కాజ్ అండ్ ఎఫెక్ట్ ఇట్లా, అది అది నేను అని అనుకుంటుంటాను అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు తెలియదు అది నేనని కూడా తెలియదు అనమాట.
హ్మ్.
కానీ ప్రకృతిలో ఇవన్నీ నెరవేర్చాలి కదా, సో మెనీ థింగ్స్ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు తెలుసు, మా నాన్నగారు చెప్పేవారు అనమాట, ప్రకృతి పురుష, పురుష is changeless,
హ్మ్. పురుష అంటే చైతన్యం అనుకోవచ్చా నేను?
చైతన్యం, హయ్యెస్ట్ కాన్షియస్నెస్, యూనివర్స్ ఏదైనా అనుకోవచ్చు, గాడ్, మీ ఇష్టం అని అనుకోండి నేను, రైట్?
ఓకే. శుద్ధ చైతన్యం. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అండ్ ప్రకృతిలో ఉంటూ కూడా మనం
నాన్నగారు చెప్పేవాళ్ళ? నాన్నగారికి అంత నాలెడ్జ్ ఉండేది.
చాలా వారి దగ్గర అవి కూడా తాటాకులు అది కూడా ఉండేదన్నమాట, తాళపత్ర గ్రంథాలు ఉండే అవి పట్టుకుంటే నాకేందో you know like I know this all but I don't know anything.
హ్మ్. తాళపత్ర గ్రంథాలు లాంటివి. హుహు. హ్మ్. హ్మ్. చిన్నప్పటి నుంచే ఒక పుల్ ఉంది అన్నట్టు.
వారు ఏంటంటే ఫోర్ ఓ క్లాక్ లేచి అన్నీ పోతన భాగవతాలు, భగవద్గీత, వాటెవర్ ఉపనిషత్తులు అవన్నీ అది అవన్నీ చదువుకునే వాళ్ళు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను ఈవెన్ అమ్మ అమ్మ లోపల ఉన్నప్పుడు కూడా
హ్మ్. హ్మ్.
ఏదో ఏదో ఇన్ననేమో అని అనిపిస్తుంది అనమాట. ఎందుకు లేకపోతే నాకు ఎందుకు ఆ మౌనం, ఎప్పుడు సైలెన్స్ ఉండాలంటే ఇష్టం ఉండేదన్నమాట.
హ్మ్. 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 ఎక్కువ మాట్లాడేవాళ్ళు కాదు.
చాలా తక్కువ పాటలు పాడేదాన్ని బాగా,
హ్మ్. ఇప్పటికి కూడా మీరు తక్కువనే మాట్లాడతారని విన్నా. <chuckles> సుమన్ చెప్తారు.
చాలా. అందుకే ఇంటర్వ్యూస్ అంటే అంత
హ్మ్. నా రూమ్‌లోకి వెళ్ళిపోతే రానే రాదన్నమాట. కామ్ ఉంటుందని చెప్పారు.
అది మాత్రం కరెక్ట్.
హ్మ్.
ఎస్పెషల్లీ నేను తీసుకున్నది చాలా టఫ్ అనమాట. నేను నేను ఉండేదేమో ఆ స్థితి, కానీ ఎక్స్టర్నల్ వరల్డ్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రిజనర్స్కి వెళ్ళాను, వన్ ఇయర్ ప్రిజనర్స్కి వెళ్ళాను, ఫుల్ డిప్లే అంతా ఇవన్నీ ఫ్రీ ఫ్రీ ఫ్రీ, ఎవ్వరికి తెలియదు అనమాట నేనేం చేస్తున్నా అనేసి.
హ్మ్. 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 One year. హ్మ్. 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 యాక్చువల్‌గా సరే, మీరు చిన్నప్పటి నుంచి ప్రకృతితో కనెక్ట్ అయ్యారు. ప్రకృతి అంటే ఇంట్రెస్ట్ ఉండేది. ఇట్లా నడుస్తా వచ్చింది.
ప్రకృతి కంటే ఎక్కువ అక్కడ అక్కడ కష్టమైంది అదే పురుషతోని.
ఎక్కడ? హ్మ్.
అది నిజం.
హ్మ్.
ఈ ప్రకృతి అంతా you know like correct, ఈ రెండు కలిస్తేనే ఒక కాస్మిక్ ఇంటెలిజెన్స్ స్టార్ట్ అవుతుంది.
Correct. That is that is main. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కాస్మిక్ ఇంటెలిజెన్స్ నుండి అహంకారం స్టార్ట్ అవుతుంది. అహంకారం అంటే గర్వం అట్లా కాదు, ఫాల్స్ ఈగో ఉంటుంది, ట్రూ ఈగో ఉంటుంది. ఫాల్స్ ఈగో ఏంటి? ఏం తెలియకున్నా కూడా తెలిసినట్టు అట్లా చేయడం అన్నట్టు. ట్రూ ఈగో ఏంటంటే I know for myself, నాకు తెలుసు నేనేందో. ఆ తెలిసిన నేను అక్కడ పట్టుకుంటున్నారు. ఎవరు అక్కడ? పురుషాన, పరమాత్మన, పురుషోత్తమన, ఎవరో తెలియదు అనమాట. అక్కడే ఉంటే ఎట్లా ఈ ధర్మాలను నెరవేర్చడం కష్టం కదా. అహంకారం is very good, but ఈ త్రిగుణాలు స్టార్ట్ అయిపోయి రాజస, తామస, సాత్విక అవి స్టార్ట్ అయ్యి ఏమైందంటే అన్నీ ఇవన్నీ వచ్చినాయి అనమాట. మనసు, శరీరం, బుద్ధి ఇవన్నీ స్టార్ట్ అయినాయి అనమాట. అందరూ నేను ఇది కాదు, నేను రాజస, నేను తామస, నేను సాత్విక అనేది వచ్చిందనమాట
ఇవేవి కాదు యాక్చువల్‌గా.
కదా.
<chuckles>
ఏవి కాదు, కానీ ధర్మాలు నెరవేర్చడానికి ఇవన్నీ అవసరం కదా నాన్న, అవసరమా కాదా?
అవును. అవసరం.
మరి అటువంటప్పుడు we have to be in this world, but we have to work on with from inner. But ఎవరు ఇన్నర్ని అర్థం చేసుకునేది?
హ్మ్.
ఎవరో గ్రేట్ సోల్స్ అర్థం చేసుకుంటారు. ఎంతమంది ఉంటారు వాళ్ళు?
హ్మ్.
మరి నాది ఫార్చునేటో అన్ఫార్చునేటో మరి మళ్ళీ ఆఫ్రికాకు పోవడం, ఫోర్టీన్ ఇయర్స్ అక్కడ ఉండడం, సైలెన్స్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా బా
ఆఫ్రికాలో ఏం చేశారు పద్నాలుగు సంవత్సరాలు? ఏ వయసులో ఎళ్లారు?
మ్యారేజ్ అయినాక
మ్యారేజ్ అయిన తర్వాత. అంటే ఇంచుమించు ఎయిట్ ట్వంటీ అయిందా మ్యారేజ్? ట్వంటీ, ట్వంటీ సిక్స్ ఎంత వెళ్ళిపోయారు.
అదే whatever whatever you know marriage అయినాక వెళ్ళాను.
okay. తర్వాత వెళ్ళారు. అంటే యాక్చువల్‌గా మీకు ఇప్పుడు ప్రతి ఒక్క గురువు ఉంటాడు.
అదొకటి. ఇంకేంటంటే నాకు నాకు ఇవన్నీ వద్దు. నాకు నాకేంటంటే not like పారిపోవడం, సెయింట్ సెయింట్ లాగా పారిస్ట్ అట్లా కాదనమాట.
హ్మ్. హ్మ్.
నేను వీళ్ళందరినీ మంచి చేయాలి, తప్పు చేస్తున్నారు, సంసారం ఇష్టం లేదు నాకు అసలు.
సంసారంలోనే ఉండాల. హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ తెలుసు కదా మన ఇంట్లో మన ఇంట్లో మన ఇండ్లలో కూడా ఆడపిల్ల అంటే అసలు బయటికి వెళ్ళాం మేము, ఇవన్నీ చాలా కష్టమైంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
చిన్నప్పటి నుండి వచ్చే వరకు టెన్ ఇయర్స్ వచ్చే వరకు పూర్తి సిక్ అయిపోతుంటే, వర్షం వస్తే అక్కడనే తడుచు, పెద్ద పెద్ద జడలు అవన్నీ తడిచి మొత్తం నిమోనియా స్టార్ట్ అయింది అనమాట.
ఓహ్!
అప్పుడు ఇంకా అయిపోయింది అని అనుకున్నప్పుడు ఇంకా అయిపోయింది అనేసి మొత్తం బాడీ ఇంకా అయిపోయింది అని అన్నప్పుడు ఆ శరీరం ఏమైందంటే నాకు గుర్తుందనమాట, ఒక పెద్ద సిలిండర్ లాగా ఉందన్నమాట.
బాడీ హ్మ్. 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 హ్మ్.
లోపల ఏందో మిల్కీ ఏందో వెలుతురు కనబడుతుంది, దాని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఫ్లై అవ్వకుంటే ఇంట్లో ఎట్లా ఫ్లై అయినో సంథింగ్ లైక్ that.
ఒక టన్నెల్‌లోకి ఎళ్తున్నట్టు అనిపించింది.
Yeah, ఇంకా అది ఎట్లా బతికినో తెలియదు, వచ్చినట్టున్నా.
హ్మ్.
కానీ ఎప్పుడు అదే ఉంటుండే అనమాట.
హ్మ్.
అది కదా నిజం, ఇది కాదు, ఏం చేయొద్దు నేను.
హ్మ్. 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 హ్మ్.
చాలా డిప్రెషన్, ఏం తినకపోవడం, మొత్తం స్టార్వింగ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఎన్ని సంవత్సరాలు త అట్లా తినకుండా ఉండేవాళ్ళా?
చాలా చాలా ఇప్పుడు కూడా
హ్మ్. ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసేవాళ్ళు కదా!
చాలా ఫోర్స్.
తినమ్మా, తినమ్మా తినకపోతే
కానీ నాన్న వాళ్ళు, నాన్నకు తెలుసు కదా నేనేంటని తెలుసు అని అంటుంది.
హ్మ్.
ఆమెను ఫోర్స్ చేసిన లాభం లేదు, ఆమెకి ఏం తెలియాలి.
హ్మ్.
ఏమనుకునే వాళ్ళు అసలు మిమ్మల్ని? <chuckles> ఏమనుకునే వాళ్ళు అంటే మీ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరూ?
అదే ఏందో తను జ జన్మ జన్మలు అట్లే వస్తున్నట్టు ఏదో పని ఉన్నట్టుంది. నాకు తెలుసు ఏదో పని ఉంది నాకు, కానీ ఏం చేయను.
హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యూజిక్ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
ఆ సిక్నెస్ ఉండే మ్యూజిక్ స్టార్ట్ అయినందుకు my God లక్కీ, డైవర్ట్ అయిందనమాట కొంచెం.
హ్మ్. హ్మ్. సిక్‌నెస్ నుంచి మ్యూజిక్ వైపు డైవర్ట్ అయింది.
అంటే మైండ్ అంటే ఏందో తెలిసింది. త్యాగరాజ స్వామి తెలుసు కదా,
హ్మ్. అవును.
త్యాగరాజ స్వామి తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
మనసా ఎటులోతునే భూమిలో రాజస తామస గుణములు గలవాని చెలిమి భూమిలో. ఈ భూమి మీద పుట్టాను కానీ ఈ మనుషుల ప్రవర్తన చూస్తుంటే నాకు ఎందుకు ఇంత కష్టపెడుతున్నావు నన్ను, అవన్నీ చాలా హెల్ప్ చేసిన. అంటే త్యాగరాజ స్వామి అటువంటి వాళ్ళే ఇంత కష్టపడిందంటే నాకు తెలుసు అనమాట నేను ఎంత కష్టపడుతున్నాను. Not that కష్టాలంటే ఎక్స్టర్నల్ ఏవి నాకు ఎఫెక్ట్ కావు, బట్ ఇన్నర్ ఏనో లైక్ ఎందుకు ఇలా చేస్తారు, వీళ్ళని మంచి చేయాలి, అదే పెద్ద తప్పు అనమాట.
హ్మ్.
<laughs> వాళ్ళని ఎట్లన్నా మంచి చేయాలి, వాళ్ళని ఇచ్చేయాలి, అలా
వాళ్ళని కూడా పురుషాకి దగ్గరికి తీసుకురావాలా.
అట్లీస్ట్ నో ఎవరికి హర్ట్ చేయకుండా ఉండాలి వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం ఈ ఈ సిచ్యువేషన్లో అందరు ఏంటంటే ఇన్నోసెంట్ స్పిరిచువల్, ఎవరికి ఎదురు తిరగదు అనేసి సో మచ్ నష్టాలు, అదే ఆస్తులు జప్తు ఇవన్నీ జరిగినాయి అన్నమాట. మళ్ళీ వాళ్ళతో పోనీ ఏమన్నా ఇది చేద్దామంటే నో, మళ్ళీ మామూలు చాలా అట్లుండొద్దు అని.
చాలా టూ మచ్ మంచితనం.
అయితే నేనేం చేశానంటే ఇట్లా ఉండొద్దు, ఏం చేయాలి, శరీరం మంచిగా చూసుకోమని చెప్పాలి అందరికీ అనేసి దాన్ని దిగి అప్పుడు స్కూల్ బోర్డ్స్, యూనివర్సిటీస్ అట్లా స్టార్ట్ అయింది.
<laughs>